The most wonderful speeches are given in silence. అంటే నిశ్శబ్దంలో మాత్రమే అత్యద్భుతమైనటువంటి సందేశాలు ఇవ్వబడతాయి, తీసుకోబడతాయి. ఎవరైతే సైలెంట్గా ఉండడం తెలియదో, నిశ్శబ్దంగా ఉండడం తెలియదో వాళ్ళకి ఈ జీవితం ఇచ్చే అత్యద్భుతమైనటువంటి గొప్ప విషయాలని గ్రహించడం, స్వీకరించడం ఎప్పటికీ తెలియదు. చాలామంది అనుకుంటూ ఉంటారు జీవితం సరిగ్గా నడవట్లేదని, వాళ్ళు అనుకున్న విధంగా లేదని, ఏదో తప్పుగా జరుగుతుంది అని. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరి జీవితం ఏ రకంగా ఉండాలో అదే విధంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఏది అవసరమో అదే వస్తుంది. బట్ ఇప్పుడు మీకు జరుగుతున్నది ఇలాగ జరగడమే అవసరం అనే విషయాన్ని గ్రహించాలి అంటే సైలెంట్గా ఉండడం అత్యంత అవసరం. లేకపోతే మీ జీవితంలో ఏదో తప్పు జరుగుతుందని, మీరేదో తప్పు చేస్తున్నారని అనుకుంటూ ఉంటారు. అసలు మీ లైఫ్లో ఎక్కడ పొరపాటు జరగట్లేదు. There are no mistakes are happening, there is no mistake. మీలో ఏ పొరపాటు లేదు. ఆ నిశ్శబ్దంలోనే, ఆ సైలెన్స్లోనే ఎన్నో గొప్ప విషయాలు స్వీకరించబడతాయి, గ్రహించబడతాయి, సత్యాలు గ్రహించబడతాయి. silence, నిశ్శబ్దంలో అన్ని సమాధానాలు సైలెన్స్లోనే ఉంటాయి. అనంతమైన శక్తి నిశ్శబ్దంలోనే వ్యక్తమవుతుంది. సో నిశ్శబ్దంగా రోజుకి కాసేపు అలా ఓ అరగంట, గంట ఊరికే అలా కూర్చోవడం అనేది ఒక అద్భుతమైన మ్యాజిక్. మీరు ఎప్పుడైతే రోజు కాసేపు అలా ఒంటరిగా ఏమీ లేకుండా, వీలైతే పార్క్లోనో, ప్రకృతికి దగ్గరగానో, లేకపోతే ఇంట్లో మీరు ఒక్కరే ఒంటరిగా బుక్స్, ఫోన్లు అన్ని పక్కన పెట్టేసి, మనుషుల్ని దూరంగా పెట్టేసి మీరు ఒంటరిగా అలా కూర్చోగలిగితే అప్పుడు చాలా అద్భుతాలు జరగడం స్టార్ట్ అవుతాయి. ముందుగా ఒక అల్లలు కల్లోలం, ఒక గజిబిజి, మనసుకి బోర్గా అనిపిస్తుంది, చిందరవందరగా అనిపిస్తుంది, ఏదో ఒకటి చేయాలి, ఏదో పుస్తకం తీసుకోవాలి, ఫోన్ తీసుకోవాలి, ఎవరో ఒకరిని కలవాలి అని ముందుగా అనిపిస్తాయి. చాలా గందరగోళంగా ఉంటుంది. దాన్ని మనం ఉండనివ్వాలి. కొద్ది రోజుల తర్వాత ఈ గందరగోళం మన లోపల ఉంది, అది బయటకు వ్యక్తం అవుతుంది. సో ఈ గందరగోళాన్ని తప్పించుకోవడం కోసం ఓ బుక్ చేతిలో పట్టుకొని చదవడము, లేదంటే ఫోన్ చూడడము, లేదంటే మరో వ్యక్తితో ముచ్చట పెట్టడము, లేకపోతే టీవీ చూడడము, ఇవన్నీ చేస్తే ఆ లోపల ఉన్న గందరగోళం అలాగే ఉంది, అది బయటకు వ్యక్తం కాక మన లోపల మన జీవితంలో లేని కొన్ని అనార్థాలను తీసుకొస్తాయి. సో ముందు ఎవరైతే ఊరికే కూర్చుంటారో వాళ్ళకి అద్భుతమైన పూలు కనిపించవు, ముళ్ళే కనిపిస్తాయి. అవి చాలా గుచ్చుకుంటాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని తప్పించుకోవడం కోసమే మళ్ళీ మనం వేరే బయట బాహ్యంగా ఉన్న కొన్ని విషయాల మీద ఆధారపడాల్సి వస్తుంది. అయితే అందులో ఓ బెటర్ థింగ్ ఏంటంటే, మీరు ఖాళీగా కూర్చున్నప్పుడు డైరెక్ట్గా ఖాళీగా కూర్చోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని మీరు గ్రహించుకునే విధంగా, తెలియజేసుకునే విధంగా చదివే పుస్తకాలు అనేది కొంచెం బెటర్ ఆప్షన్. అంటే మిమ్మల్ని ఊహల్లోకి తీసుకెళ్ళి మీకేదో బాగా తెలుసు అని భ్రమ కల్పించే పుస్తకాల కంటే మీరెవరు, మీరు ఎలాగా ఉన్నారు అని మీ మీద మీకు స్పృహ కలిగించే పుస్తకాలు చాలా అద్భుతం. లేదు అంటే అలా ఖాళీగా కూర్చోవడం మొదట్లో చాలా కష్టంగా ఉన్నప్పుడు ఏదైనా ఒక టెక్నిక్, మీ గోల్స్ రాయడం కానీ, ప్రాణాయామ చేయడం కానీ, ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని అఫర్మేషన్ తీసుకొని రిపీట్ చేయడం కానీ, ఇవి మొదటి స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ అవసరం. అంటే డైరెక్ట్గా silence లో కూర్చోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో ఇవి చేస్తూ పోతూ ఉంటే ఆటోమేటిక్గా మైండ్ కామ్ అవుతుంది. ఈ ముళ్ళు గుచ్చుకోవాలంటే ఇబ్బంది ఉండడం, మనసు ఇబ్బంది ఉండడం తగ్గుతూ ఉంటుంది. సో silence లోకి వచ్చిన తర్వాత many wonderful things will happen, అద్భుతాలు జరుగుతాయి. అది వెంటనే కాదు, ఒక నెల 2 నెలల పాటు ఇట్లా కంటిన్యూ చేయాలి. రోజుకో గంట సేపు మీకోసం మీరు టైం స్పెండ్ చేయాలి, ఆనందం వస్తుంది. ఈ జాయ్ ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలియదు, కానీ అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరో గ్రహిస్తారు. ఎంతో ప్రయత్నించినా కానీ సాల్వ్ అవ్వని సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి. అవసరమైన డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. అవసరమైనటువంటి సమాధానాలు అంటారు కదా, అవి వస్తాయి అంతరంగంలోకి వెళ్ళి. ఏం చేయాలో ఒక క్లారిటీ వస్తుంది. అన్నిటికంటే ఇంకా చాలా మంచి విషయాలు ఏంటంటే మీరు అందరితో హ్యాపీగా కలిసిపోతారు. ఈ భయాలు, మొహమాటాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే మొదట్లో ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఆ కష్టాన్ని మనం అంగీకరించాల్సిందే, అనుభవించాల్సిందే. లేదు దీన్ని తప్పించుకుంటాం, తప్పించుకోవడం కోసం, ఈ ఇబ్బందులకి తప్పించుకోవడం కోసం ఏదో ఒక పని చేయాలి అంటే మేము ఫోన్ చూడడము, టీవీ చూడడము, ఏదో ఒకటి చేశారనుకోండి, ఫ్రెండ్స్తోని కలుస్తూ ముచ్చట్లు పెట్టడం, అంటే కేవలం గంట సేపు. ఆ గంట సేపు అట్లా స్పెండ్ చేయకుండా మీరు రొటీన్ వెళ్ళిపోతూ ఉంటే రోజులు గడుస్తున్న కొద్దీ జీవితం బాగున్నట్టు అనిపించినా అందులో ఎలాంటి సారం ఉండదు, ఎస్సెన్స్ ఉండదు, నిస్సారంగా ఉండిపోతుంది, సమస్యలు అలాగే ఉండిపోతాయి. మీరు ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి తగ్గ ఫలితం దక్కదు. అదే ఈ నిశ్శబ్దంగా ఉండడం లేదా మీకోసం మీరు టైం కేటాయించడం, ఆ గంట సేపట్లో మొదట్లో మీకు నచ్చిన పనులు చేస్తూ ఉండొచ్చు. వీలైతే డ్యాన్స్ చేయడం కానీ, ఇలా ముందు మీకు నచ్చిన విధంగా ఉంటూనే నెమ్మదిగా నిశ్శబ్దంలోకి జారుకోవడం అద్భుతంగా ఉంటుంది, మహా అద్భుతంగా ఉంటుంది. మొదట్లో కొంచెం కష్టంగా ఉన్నా సరే లైఫ్ సూపర్గా ఉంటుంది. Thank you.